మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో ఈ యొక్క అనుదిన క్రైస్తవ ఉజ్జీవ ప్రార్థన పరిచర్య ఆరంభించి ప్రయాసపడుతూ కొనసాగిస్తున్నటువంటి ప్రియులకు వందనాలు. ఈ యొక్క ప్రార్థన పరిచర్యలో పాల్గొంటూ భారతదేశంలోని ప్రజలను దీవించి దేవుడు రక్షించాలని కోరుకుంటూ విశ్వాసంతో ప్రార్థిస్తున్న మీకును వందనాలు తెలియజేస్తూ దేవుడు మెండుగా ఆశించాలని కోరుతున్నాను. మనం ఈ దినం రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్నటువంటి జైపూర్ డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థన చేద్దాము. అక్కడ పదమూడు మండలాలు, రెండు వేల నూట తొంభై తొమ్మిది విలేజెస్ ఉన్నవి. అక్కడ ఉన్న ప్రజలు ఆత్మలో రక్షించబడాలని ప్రార్థన చేద్దాం. మీరందరూ నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధురగు తండ్రి, మహోన్నతురగు దేవా, మీరు చూపిన కృపకై వందనాలు. ఈ ప్రార్థన పరిచర్య మీరు ఇంతవరకు కొనసాగిస్తూ వచ్చినందుకు వందనాలు. గొప్ప ఉద్దేశంతో మీరు ఆరంభించారని మిమ్మల్ని స్తుతించి మహింపరుస్తూ ఉన్నాం. రాజస్థాన్ రాష్ట్రాన్ని నా ప్రభా రాష్ట్రంలో ఉన్నటువంటి జైపూర్ డిస్టిక్ నీ సన్నిధికి అప్పచెబుతూ ఉన్నాం. నా ప్రభా, అక్కడ పదమూడు మండలాలు, రెండు వేల నూట తొంభై తొమ్మిది విలేజెస్ ఉన్నవి. అక్కడ ఉన్న ప్రజల విషయంలో మీరు కృప చూపండి. మొదట వారిని సామాజికంగా మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రభా, మంచి ఆరోగ్య పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా దయచేయండి. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మీ కృప చూపండి. అన్నవస్త్రాలనిచ్చి వారిని దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. క్షేమాన్ని దయచేయండి. నాయకులు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అక్కడ ఉన్నటువంటి అధికారులను జ్ఞాపకం చేసుకునండి. ప్రజల విషయంలో కూడా మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను. పరిపాలన నా ప్రభా మీ యొక్క వాక్యానుసారంగా జరగడానికి కృప చూపండి. రెండవదిగా దేవా, ఆత్మానుసారమైనటువంటి క్షేమస్థితిని కూడా వారికి దయచేయండి. ప్రస్తుతం ఈ అంత్య దినాల్లో ప్రజలు భయంకరమైనటువంటి పాప స్థితిలో ఉన్నారు, మూర్ఖ స్వభావంలో ఉన్నారు. ప్రాచీన స్థితి మరి పాడైపోయినటువంటి మనసు హృదయం కలిగి విశ్వాస జీవితం విషయంలో భ్రష్టులుగా ఉంటా ఉన్నారు. ఈ విషయంలో కృప చూపండి. మీ శిలువ సువార్త వారి జీవితాల్లో పనిచేయనట్లుగా యేసు క్రీస్తు యొక్క జీవము, ఆయన యొక్క నిజంగా గొప్ప నామములో ఉన్నటువంటి శక్తి ప్రభావాలు వారి జీవితాల్లో పనిచేసి వెలుగొందినట్లుగా సహాయం దయచేయండి. మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను. రాజస్థాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. ఆ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ దీవించండి. ఈ రీతిగా ప్రభా కృప చూపండి. మీ నామాన్ని మహింపరచుకోనండి. మిషనరీ పరిచర్య చేస్తున్నటువంటి మా ప్రియులందరినీ కూడా మెండుగా దీవించండి. వారిని భద్రపరచండి. నాటుతున్నటువంటి ప్రతి ఆ పరిచర్యను మీరే ఉజ్జీవింపచేయండి, కొనసాగించండి. వారికి సమస్తమైన విషయాల్లో మీ యొక్క ఆశీర్వాదం దయచేయమని, ప్రతి మాటను ఉజ్జీవింపచేయమని ప్రభువా, ఈ ప్రార్థన పరిచర్యలో ఎవరైతే ఏకీభవించారో వారికి మీ నామం పేరిట మీ దీవెన ఆశీర్వాదము వారిపై వారి కుటుంబంపై తీసుకుని రమ్మని, ఇంకా కొనసాగించమని ప్రయాసపడుతున్న ప్రియులను కూడా మెండుగా మీరు ఆశీర్వదించమని కోరుతూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.